మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి గెలుపు కొరకు చౌదరిగూడ గ్రామ పంచాయతీ గ్రామ శాఖ అధ్యక్షుడు కట్ట ఆంజనేయులు గౌడ్ ఆధ్వర్యంలో ప్రచారం నిర్వహించారు. మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డి గెలుపే లక్ష్యంగా ఘట్కేసర్ మండల్ చౌదరిగూడ గ్రామ పంచాయతీ పరిధిలోని కార్తికేయ నగర్, శ్రీనివాస్ నగర్, సాయి సురక్ష కాలనీలలో గ్రామ శాఖ అధ్యక్షుడు కట్ట ఆంజనేయులు గౌడ్ ఆధ్వర్యంలో నేటికి పదిహేడవ రోజుల నుండి సునీతా మహేందర్ రెడ్డి గెలుపు కొరకు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నూట ఇరవై రోజుల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో ఐదు గ్యారంటీలు నెరవేర్చడం జరిగిందని, ప్రతి ఇంటికి ఈ పథకాలు చేరే విధంగా ఓటర్లను కలిసి వివరించి చెప్పాలని తెలియజేస్తూ రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చేయాలని, రాష్ట్రంలో పద్నాలుగు ఎంపీ సీట్లు గెలిపించుకున్నటకు కార్యకర్తలందరూ సైనికుల్లా పనిచేసే మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. అస్సాం మీరు మీరు పిలవండి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, అస్సాం గుర్తుకే.
నాకు చెప్తే నేను ఎత్తలేను.
దాసని
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
అస్సాం గుర్తుకే. పైన ఉంటలేరా? పైన మరి తేడా పెట్టిందా?
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్,
జై
జై జై కాంగ్రెస్,
అస్సాం గుర్తుకే, అస్సాం జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
సునీతా మహేందర్ రెడ్డి నాయకత్వం, సునీతా మహేందర్ రెడ్డి నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నీళ్ళు నీళ్ళున్నాయి, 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 నీళ్ళున్నాయి.
అస్సాం గుర్తుకే, అస్సాం గుర్తుకే. ఇట్లా ఇట్లా ఈ లైన్లో.
రాత్రి అయిపోయా నాయకుడు అన్ని అయిపోయా.
బోల్ బోల్ బోల్.
నాయకు ఐదు వందలు వస్తే ఐదు వందలు నీకు పెట్టింది కదా.
జై కాంగ్రెస్.
నిలబడు నిలబడు అన్నా నిలబడు.
ఏ ఆమె ఇప్పుడే లేచి ఆమె
రాండి రాండి మేడం. పొడి కొట్టమంటివి, అడ్డం కొట్టమంటివి, ఏం చేయాలి?
ఇంకోటి ఉంది, ఇంకోటి ఉంది అది.
ఉన్నాయా? ఉన్నాయా?
అన్న ఇంట్లో కూడా రెండు ఉన్నాయి.
బాగున్నది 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 బాగున్నది.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఫోన్ లేపుతలేవు కుమార్.
ఎంపీ ఎలక్షన్లో భాగంగా సునీత మహేందర్ రెడ్డి గారిని గెలిపించాలని చౌదరిగూడ గ్రామంలో సాయి సురక్ష, కార్తికేయ, శ్రీనివాస్ నగర్ కాలనీలో ప్రచారం చేయడం జరిగింది. ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సంక్షేమ ఫలాలను ప్రతి ఒక్కరు కూడా ఆస్వాదిస్తున్నారు. రాబోయే కాలంలో కూడా పదిహేడు ఎంపీ సీట్లలో దాదాపు పది నుంచి పద్నాలుగు సీట్లు గెలుస్తాయని చెప్పేసి ప్రజలే చెప్తా ఉన్నారు. కనుక బీజేపీని, బీఆర్ఎస్ పార్టీని నమ్మే పరిస్థితిలో ఈరోజు ప్రజలు లేరు. మరి ప్రజలు కూడా ఈరోజు రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఈ పనులకు ఆకర్షితులై కూడా కాంగ్రెస్ పార్టీలో గ్రామ గ్రామాన, మండలాల వారీగా, జిల్లాల వారీగా ఎంతోమంది కాంగ్రెస్ పార్టీలో ఆకర్ష ఆకర్షితులై పార్టీలో చేరుతూ ఉన్నారు. కనుక ప్రజలు కూడా మరి ఒకసారి ఈ యొక్క సునీతా మహేందర్ రెడ్డి గారిని గెలిపించి మరి సంక్షేమ ఫలాలు ఫలాలకు అందుకునే క్రమంలో ప్రజలు కూడా భాగస్వాములు కావాలని చెప్పి తెలియజేస్తూ ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాము. జై కాంగ్రెస్.
లో భాగంగా ఈరోజు డోర్ టు డోర్ క్యాన్వేసింగ్ చేయడం జరుగుతుంది. మా చౌదరిగూడ గ్రామ పంచాయతీలో మొత్తం తొమ్మిది బూతులు ఉన్నాయి. తొమ్మిది బూతులకు పద్దెనిమిది మంది కన్వీనర్లుగా మేము విభజించుకొని మా యూత్ను ఒక్కొక్క బూత్లో పది మంది చొప్పున మొత్తం నూట పది మందితోటి క్యాన్వేసింగ్ చేస్తున్నాం. ఏ కాలనీకి పోయినా కాంగ్రెస్ పార్టీకి విశేష స్పందన లభిస్తుంది. ఆరు గ్యారంటీల అమలుతోటి ఈసారి మల్కాజ్గిరిలో ఈ పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ విజయం ఇంచుమించు దాదాపు ఖరారైనట్టే. దీన్ని మా సీఎం రేవంత్ రెడ్డికి మేము చౌదరిగూడ గ్రామ పంచాయతీ నుంచి గిఫ్ట్ ఇవ్వాలని మా కార్యకర్తలంతా దృఢ నిశ్చయంతో ఉన్నారు. అలాగే మా మహిళా సోదరిమణులు ఐదు వందల గ్యాస్ ఇచ్చినందుకు వాళ్ళు కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా కాంగ్రెస్కు చాలా విశేష స్పందన ఉంది. జై కాంగ్రెస్.
పరిధిలోని చౌదరిగూడ గ్రామ పంచాయతీ చౌదరిగూడ గ్రామ పంచాయతీ కట్టాంజనేయ అధ్యక్షతన ఈరోజు ఇంటింటికి ప్రచారం చేయడం జరిగింది. ఈ యొక్క ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈరోజు సాయి సురక్ష, శ్రీనివాస నగర్ కాలనీ అన్ని కాలనీలకు పొద్దున్నే సిక్స్ థర్టీ నుంచి బయలుదేరి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి పథకాలను ప్రజల్లోకి చెప్పుకుంటూ పోతూ సునీతా మహేందర్ రెడ్డికి ఓటేయాలని మేము అభ్యర్థిస్తున్నాము. వాళ్ళు కూడా మేము చేసే అభ్యర్థులకు వాళ్ళు కూడా, ఎందుకంటే వాళ్ళకి ఈ యొక్క గ్రామ మన రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న ఫలాలను చూసి ఆకర్షితులై వాళ్ళు కూడా మాకంటే ముందే మేము ఈసారి కాంగ్రెస్ పార్టీకే ఓటేద్దామని మేము నిశ్చయించుకున్నామని అందరూ విశేషంగా స్పందన ఇస్తున్నారు. ఆ విధంగా మాకు పోతా ఉంటే మాకు ప్రజల్లో స్పందన వస్తుంది. మాకు కూడా గెలుపు అనేది దాదాపు హండ్రెడ్ పర్సెంట్ ఖరారైంది. కాకపోతే ఎక్కువ మెజారిటీ రావాలని మేము మా యొక్క కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అందరము ఇంచుమించు వంద మంది, అంటే తొమ్మిది బూతులలో అందరం కలిసి ప్రత్యేకంగా ప్రతి ఇంటింటికి తిరిగి ఇంటింటికి అందరినీ కలిసి ఓట్లు వేయాలని మేము అందరము కృతనిశ్చయంతో పనిచేస్తూ ఉన్నాము. ఇంకా రాబోయే ఇంకో మూడు రోజులు కూడా ఇంకా అహర్నిశలు కష్టపడి ఎక్కువ మెజారిటీ తీసుకొచ్చి మన సీఎం రేవంత్ రెడ్డి గారికి ఒక గిఫ్ట్గా ఇచ్చి ఆయనకు బహుమతిగా ఇద్దామని మేము చదవడంలో తీర్మానం చేసినాము. ఎందుకంటే ఇంతకుముందు కూడా అతనికి ఎంపీగా వేసినప్పుడు కూడా ఎండనక అవ్వడానికి కష్టపడి అన్న గురించి కష్టపడి, ఎందుకంటే ఈరోజు ఆ గెలిపే ఈరోజు మన తెలంగాణకు నాందిగా పలికింది. ఎందుకంటే ఆ రోజు ఎంపీ అయింది కాబట్టి ప్రశ్నించే గొంతుకు ఓటు వేసిరో ఆ ఓటు ఆ ఓటు ఆధారంగానే ఈరోజు రాష్ట్రం మొత్తం నలుమూలలా తిరిగి ప్రజలకు చేస్తున్న అన్యాయాలను ఎండగట్టి అతను ఏ దృఢ నిశ్చయంతో ముందుకెళ్తున్నాడంటే ఎన్ని జైలు పట్టించినా, ఎన్ని పోలీస్ కేసులు పెట్టినా భయపడక ఆ రోజు ఈ రోజు తిరుగుకుంటూ పోతుంటే ప్రజల్లో స్పందన వచ్చి ఇటువంటి వ్యక్తి మనకు తెలంగాణ కావాలని చెప్పి ప్రజలు కూడా నిర్ణయించుకొని ఓటేసి ఈరోజు సీఎం ముఖ్యమంత్రి అయినందుకు ప్రజలు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క ఎంపీ సీట్ కూడా గెలిపించి ఆయనకు గిఫ్ట్గా ఇచ్చాలని మేమందరం కోరుకుంటున్నాం. Thank you.
Parliament ఎలక్షన్లో భాగంగా మేడ్చల్ మల్కాజిగిరి నియోజకవర్గమైనటువంటి ఘట్కేసర్ మండల్ రూరల్ గ్రామమైన చౌదరిగూడ గ్రామం విలేజ్లో అతిపెద్ద గ్రామం. మా చౌదరిగూడ గ్రామ పంచాయతీలో అరవై కాలనీలు ఉన్నాయి. అరవై కాలనీలు ఈ రోజుకు పదిహేడవ రోజు అన్ని కాలనీలు పూర్తి చేసినాం. మా కార్యకర్తలు, మా సీనియర్ నాయకులు, వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు, ఛాయాశక్తుల ప్రతి ఒక్కరూ కష్టపడి పదిహేడు రోజులు అరవై కాలనీలు రాత్రి పగలు సాయంత్రం పొద్దున కంప్లీట్ చేసి అత్యధిక మెజార్టీ మా చౌదరిగూడ గ్రామ పంచాయతీలో ఇచ్చి సునీతా మహేందర్ రెడ్డిని ఖచ్చితంగా గెలిపిస్తాం. మా చౌదరిగూడెం తరఫున అత్యధిక మెజార్టీ ఇచ్చి గెలిపిస్తామని కోరుతున్నాం.